అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కే వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో నీరు ఆవశ్యకత అనేది మన శరీరానికి ఎంత అవసరం, అది మన తక్కువ నీరు తీసుకుంటే మన శరీరం మీద ఎలా ప్రభావం చూపిస్తుంది అనేది ఈ వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలుగా తెలుసుకుందాము. ఈ శరీరంలో మనం తాగే నీరు అనేది శరీరంలో ఎలా ఉంటుందండి అంటే పాత్ర నీటికి సంబంధించి జీర్ణక్రియకు సహాయపడుతుంది. తినే ఆహారం పోషణకు నీరు చాలా అవసరం. జీర్ణంలో రసాయనాలు నీటితోనే తయారవుతాయి. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ, చెమట ద్వారా శరీరం ఉష్ణోగ్రతను సర్దుబాటు చేస్తుంది. ఇది నీటి వలన సాధ్యమవుతుంది. విష పదార్థాల తొలగింపు అంటే మూత్రం, చెమట ద్వారా శరీరంలో ఆ హానికర పదార్థాలను బయటకు పంపుతుంది. ఇది మంచినీరు తాగితేనే సమర్థవంతంగా జరుగుతుంది ఈ వ్యవస్థ అనేది. కళ్ళకు ఆరోగ్యం, మంచినీరు తాగడం వలన కంటి పొరలు ఎండిపోకుండా ఉండి ఆరోగ్యంగా ఉంటాయి. చర్మానికి సంబంధించి తగినంత నీరు శరీరానికి తేమను అందిస్తుంది. దీంతో చర్మం మృదువుగా ప్రకాశవంతంగా ఉంటుంది. నీరు త్రాగబోతే వచ్చే నష్టాలు ఏమిటనేది కూడా చూద్దాం మనం. డీహైడ్రేషను, తలనొప్పి, శరీరంలో నిరసత్వ, మలబద్ధకం, చర్మ సమస్యలు, మూత్రనాళ సంబంధిత రోగాలు అనేవి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి నీరు తాగడం అనేది. సాధారణ వ్యక్తి రోజుకి 3 నుంచి 4 లీటర్ల వరకు త్రాగడం మంచిదని, దానికి తగ్గట్టుగా శారీరక శ్రమ దాన్ని బట్టి మీరు ఇంకా కొద్దిగా అధికంగా శారీరక శ్రమ చేసుకునే వాళ్ళు ఇంకొద్దిగా అధికంగా తీసుకోవాలని, ఇది జనరల్గా ఉండే వాళ్ళ గురించి ఈ 3 లీటర్ల నుంచి 4 లీటర్లు తీసుకోవాలని ఒక ప్రకటనలో ఇలా ఆరోగ్య నిపుణులను తెలియజేస్తున్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరూ నీరు అనేది చాలా అవసరం అండి. కొంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, కొంతమంది నైటు జాబ్ చేసేవారు అశ్రద్ధ చేస్తుంటారు. అలా చేయవాకండి. మీరు 24 గంటల్లో నీరు అనేది మన శరీరానికి ఖచ్చితంగా 4 లీటర్లు, 3 లీటర్ల నుంచి 4 లీటర్ల మధ్యలో ఖచ్చితంగా మనం తాగాలి. మనకి శరీరానికి నిద్ర ఎంత అవసరమో నీరు కూడా అంతే అవసరం. మన శరీర వ్యవస్థ అనేది మొత్తం ఇదవడానికి ఈ విషయాలన్నీ నేను చదివి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. నేను మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.